అంటే మరి ఢిల్లీ నుంచి ఏమైనా pawan kalyan ఆదేశాలు అందాయా అంటోంది వైసీపీ పార్టీ. ఎందుకంటే నేరుగా జగన్మోహన్ రెడ్డికి pawan kalyan క్లీన్ చిట్ అయి ఇచ్చినట్టు అయింది కదా. ఢిల్లీ పెద్దలు ఖచ్చితంగా jagan వైపే ఉన్నారా? pawan kalyan యొక్క మాట తీరు చూస్తుంటే అట్లాగే అనిపిస్తుంది అనేటువంటి విశ్లేషణలు చాలా స్ట్రాంగ్ గా వినిపిస్తున్నాయి. తిరుమల శ్రీవారి లడ్డు తయారీ మీద నెలకొన్న వివాదం రోజుకో మలుపు తిరుగుతుంది. కలియుగ వైకుంఠంలో అలలారుతున్నటువంటి సాక్షాత్ శ్రీ మహావిష్ణువునే కొలువుదీరిన తిరుమల మీద, అక్కడి పవిత్రత మీద, స్వామివారి లడ్డు ప్రసాదం మీద వివాదం చెలరేగడం అటు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. కోట్లాది మంది హిందువులు శ్రీవారి భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న అంశం కావడం వల్ల అటు జాతీయ మీడియా కూడా దీనికి ప్రాధాన్యత ఇచ్చింది. పలువురు జాతీయ స్థాయి నాయకులు దీని మీద స్పందించారు కూడా. ఈ ఆరోపణల వెనకాల వాస్తవాలను వెలికి తీయాలంటూ సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించారు. తిరుమల లడ్డు ప్రసాదాన్ని నాసిరకంగా తయారు చేస్తున్నారని, నాణ్యత రహితమైనటువంటి వస్తువులు వినియోగిస్తున్నారంటూ చంద్రబాబు రెండు రోజుల క్రితం ఆరోపించిన సంగతి తెలిసిందే. నెయ్యికి బదులు జంతువుల కొవ్వులు వాడారంటూ గత ys jagan ప్రభుత్వం మీద ఘాటు ఆరోపణలు చేశారు ఆయన. ఈ విమర్శలు సరికొత్త వివాదానికి తెరతీసినట్లయింది. స్వయాన ముఖ్యమంత్రి స్థాయి నాయకులు ఇలాంటి ఆరోపణలు చేయడం ప్రపంచవ్యాప్తంగా హిందూ సమాజాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. టీడీపీ కూటమి భాగస్వామి పక్షం జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఏకంగా ప్రాయశ్చిత్త దీక్షను స్వీకరించారు. అటు తిరుమలలో మహా సంప్రోక్షణ కూడా చేపట్టారు. ఇందులో భాగంగా యజ్ఞ యాగాదులు నిర్వహించారు టీటీడీ అధికారులు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేస్తున్న ఈ ఆరోపణలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సక్సెస్ఫుల్ గా తిప్పికొడుతున్నారు. సిబిఐతో విచారణ జరిపించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. తాను తప్పు చేయలేదంటూ టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తిరుమల శ్రీవారి ఆలయం ఎదురుగా ప్రమాణం చేయడం అనుకోని మలుపుగా చెప్పుకోవచ్చు. ఈ పరిణామాల మధ్య pawan kalyan చేసినటువంటి వ్యాఖ్యలు కొన్ని ప్రాధాన్యత సంతరించుకున్నాయి. తిరుమల లడ్డు ఆరోపణలో ys jagan ఆయన క్లీన్ చిట్ ఇచ్చారు. ఈ వ్యవహారంలో తాము jagan తప్పుపట్టట్లేదని pawan kalyan తేల్చి చెప్పారు. ఆయన సారథ్యంలో ఏర్పాటైన టీటీడీ బోర్డు సభ్యులే ఈ పని చేసి ఉంటారని స్పష్టం చేశారు. వారిని జగన్మోహన్ రెడ్డి రక్షించేటువంటి ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. రీసెంట్ గా పీటీఐకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మాట్లాడినటువంటి ఆయన లడ్డు ఆరోపణల మీద ప్రధాని నరేంద్ర మోడీకి jagan లేఖ రాయడం పట్ల అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆయన ఈ వివాదంలో రాగాల్సిన అవసరం లేదన్నారు. ఈ విషయంలో కొత్తగా ప్రభుత్వం తాను చేయాల్సిన పని తాను చేసుకుంటూ పోతుందని, దాన్ని అడ్డుకోకూడదని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ సహా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ys jagan ఇతర వైసీపీ నాయకుల మీద మాట్లాడడానికి దిగుతున్న పరిస్థితుల్లో pawan kalyan ఈ వ్యాఖ్యలు చేయడం చర్చనీయాంశం అవుతుంది. ys jagan రాసిన లేఖ తర్వాత బీజేపీ హైకమాండ్ ఈ అంశాన్ని తీవ్రంగా పరిగణించిందని చెప్తున్నారు. అందుకే అప్పటికప్పుడు హడావుడిగా పీటీఐని పిలిచి pawan kalyan తో వివరణ కూడా ఇప్పించుంటారనేటువంటి మాటలు వినిపిస్తున్నాయి. దాంతో కేంద్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వైపే నరేంద్ర మోడీ ఈ విషయంలో పావులు కదుపుతున్నారని, మొగ్గు చూపిస్తున్నారని, ఖచ్చితంగా ఈ అంశంలో మోడీ jagan వైపే ఉన్నారనేటువంటి వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. సో మోడీ ఎటువైపు ఉన్నారు పక్కన పెడితే ఎవరి పాలనలో టీటీడీ బాగుంది అనేది మీరు చెప్పండి కామెంట్ లో. చంద్రబాబు పాలనలో లేదా jagan పాలనలో, jagan పాలనలో లేదా చంద్రబాబు పాలనలో అని క్లియర్ గా కింద రాయండి. ఎందుకంటే ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది చూస్తారు ఎన్నో వేల మంది. కాబట్టి వేరే రాష్ట్రం వాళ్ళు కావచ్చు, వేరే దేశంలో ఉండే తెలుగు వాళ్ళు కావచ్చు, హిందువులు కావచ్చు, వీళ్ళందరూ టీటీడీ పాలనలో ఎవరి పాలనలో బాగుందని చూస్తారు. కాబట్టి jagan పాలనలో లేదా చంద్రబాబు పాలనలో క్లియర్ గా కింద మీ అభిప్రాయం తెలియజేయండి.